HK public voice కి స్వాగతం.
అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన బోయ వాల్మీకులను ST జాబితాలో చేరుస్తూ చేసే ప్రతిపాదన నిరసనలో భాగంగా ఈరోజు మేము ఇక్కడ సదస్సు ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే అది అందరికీ తెలుసు. అది ఒక్కొక్క ఎమ్మెల్యేలు, ఒక్కొక్క ఎంపీలు మాట్లాడుతుంటే కడుపులో కాలుతుంది. బీయింగ్ ఎడ్యుకేటెడ్, రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జన్మదినోత్సవం పురస్కరించుకొని అసలు ఆ మానవీయత చేసినప్పుడు మేము దాన్ని కాపాడుకోలేకపోతే మా జాతి ఏమైపోతుంది అనే సదుద్దేశం ఈరోజు ఇక్కడ భూమి కూడా మేము ఈ సందర్భంగా గవర్నమెంట్ చెప్పేది ఒకటే, అయ్యా మీరు ఏదైతే అసెంబ్లీలో ప్రస్తావిస్తున్నారో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక అభివృద్ధికి నోచుకోవటం లేదు, వాళ్ళని రిజర్వేషన్ ఇవ్వాల్సిన అవసరం తక్షణంగా అని చెప్పేసి అంటున్నారు. అది కరెక్ట్ కాదది. కావంటే చూడండి, మీరు ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎమ్మెల్సీ అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, పోలిట్ బ్యూరోలు అవ్వచ్చు, జెడ్పీ చైర్మన్లు అవ్వచ్చు, అగ్రవర్ణాలతోటి పోటీ పడి జనరల్ సీట్లు గెలిచినటువంటి వాళ్ళు ఇంకా ఎక్కడ వెనుకబడి ఉన్నదో ఒకసారి ఆలోచించమని చెప్పేసి, వాళ్ళని కనుక ఇక్కడ చేరిస్తే ఉండేటటువంటి జెన్యున్ ఎస్టీస్ పరిస్థితి ఇంకా అధ్వానంగా అవుతుంది ఉద్దేశంతో మేము ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మీ యొక్క విత్డ్రా చేసుకోండి. లేని పక్షంలో దశల వారీగా ప్రతి జిల్లా జిల్లా తిరిగి రాష్ట్ర పెద్ద ఎత్తున ఉవ్వెత్తున మేము ఒక ఏర్పాటు మన జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఒక సమావేశం ఏర్పాటు చేసి యాక్షన్ చేయడానికి కూడా వెనుకాడమని చెప్పేసి ప్రభుత్వం వారికి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. Thank you.
రాజకీయం చేసి కులాల్ని ఖర్చు పెట్టి కులాల మీద ఎందుకు చిచ్చు పెడుతున్నారని నేను ఖండిస్తున్నాను. ఈరోజు ST కులాల్లో ఉన్న కన్నా కూడా బోయలు, ఒడ్లు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఆ కులాన్ని తీసుకొచ్చి ఈ కులం మీద భారం వేస్తే మీరు ఏమన్నా రిజర్వేషన్ శాతం ఏమన్నా పెంచారా? పెంచి వేస్తామంటే అది వేరే కథ. రిజర్వేషన్ ఉండేది 6%. ఈ 6%లో ఇంకొక సముద్రాన్ని తీసుకొచ్చి ఒక చెరువు పైన వేస్తే ఈ చెరువు కొట్టుకొని పోతుంది గంగలో అనే సంగతి ప్రతి రాజకీయ నాయకుడికి తెలుసు. ఎందుకంటే ఓట్లు దండుకోవడం కోసమే ఈరోజు ఒక్క కులాన్ని రెచ్చగొడుతున్నారు. ఎవరో కాదు, ఈ రాజకీయ నాయకులే రెచ్చగొడుతున్నారు. ఒకటి చెప్తున్నాం, అయ్యా గిరిజనుల జోలికి వస్తే నీ పుట్టగతులు ఉండవనేది హెచ్చరిస్తున్నాం. గిరిజనులు ఆషామాషా విషయం కాదు. అనామకులు వాళ్ళు, నోరు లేని వాళ్ళు, వాళ్ళకి ఈరోజు వాళ్ళ జోలికి వచ్చి మీరు కానీ అన్యాయం చేస్తే మీ ఓటర్ కాదు, మీ రాజకీయ పుట్టగతులు ఉండవని కూడా ప్రతి ఒక్క రాజకీయ నాయకులకు కూడా మేము హెచ్చరిస్తున్నాం.
కులాల అడిగే పరిస్థితి కూడా ఉంది. ఏం అన్యాయం అవుతుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. మన వాళ్ళు లిటరసీ కూడా చాలా తక్కువగా ఉంది. దాని గురించి లిటరసీ తక్కువ ఉంది, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేని పరిస్థితి ఉంది, మనకే అవకాశం లేని పరిస్థితుల్లో ఇప్పుడు వాళ్ళని కలుపుకోవడానికి ప్రయత్నాలు అనేవి చేస్తున్నారు. దాని గురించి కూడా మీరందరూ కూడా అందరికీ సమస్య అనేది తెలుసు, కానీ ఎలా చేద్దాం, వీళ్ళందరినీ ప్రతి దగ్గరలో మన పేటల్ని వాళ్ళని మన ఉద్యోగస్తుల్ని స్టూడెంట్స్ని ఏ విధంగా కదిలిస్తాం, దానికి సూచనలు డైరెక్ట్గా సూచనలు చెప్పేయడమే. అందరూ అంటే ఒకరిద్దరు దాని మీద కొద్దిగా సబ్జెక్టు అవగాహన చేసుకోవడం మీరు అందరూ తెలుసుకోవాలి సబ్జెక్టు. కానీ కోఆర్డినేషన్గా అందరం ఐక్యంగా ఏం చేస్తే బాగుంటుంది అనేది కొంత అందరూ ఆలోచింప చేసుకుని చేస్తేనే ఇప్పుడు ఇక్కడ మీ జిల్లాలో రేణిగుంట వాళ్ళు చేశారు నిన్న. దాదాపు దీనికంటే మొత్తం ఎక్కువ మంది వచ్చారు. ఒక డివిజన్గా ఉండే రేణిగుంట ఏరియాలో మొదటిగా కార్యక్రమం అనేది చేపట్టారు. అలాగే అక్కడ మండల కమిటీ కూడా, ఉద్యోగుల సంఘం తాలూకా మండల కమిటీ కూడా ఫామ్ అయింది. అలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా రెవెన్యూ డివిజన్లు, ఎమ్మెల్యే నియోజకవర్గాలు ఉన్నాయి. అలాగే ఎమ్మెల్యేలని కలవడం, మనం అన్ని సంఘాల వాళ్ళు, ఇంపార్టెంట్ సంఘాల వాళ్ళు అందరం కలిసి, అందరూ అక్కర్లేదు, ముందు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం, ఏ డేట్ చేద్దాము, ఎలా చేద్దాం అనేది నిర్ణయించుకోవడం, తర్వాత ఎమ్మెల్యేలను కలవడం, మెమరాండాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా జేఏసీ ఫామ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా చేపట్టడం అనేది చేయాలనేది వాటి మీద చర్చ ఇవ్వాలనేది. అలాగే ఇక్కడ వచ్చే వాళ్ళు ఉద్యోగస్తులు ఎక్కువ మంది ఉంటే ఉద్యోగస్తులుగా తిరుపతి జిల్లా కూడా మనం ఇది కమిటీ అందరూ ఎప్పుడూ నేను వస్తాననో, లేకపోతే అధ్యక్షులు వస్తారనో, లేకపోతే ఎవరో పెద్ద నాయకులు వస్తారనో అనేది కాకుండా స్థానికంగా ఏం చేస్తే బాగుంటుంది, ఇబ్బందులు ఏంటి, ఎవరు రావట్లేదు. ఇప్పుడు చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇంతకుముందు పనిచేసిన సెక్రటరీ వచ్చి వెళ్ళిపోయారు. ఏమని అడిగితే నేను పిలిస్తే ఎవరు రాలేదు అని చెప్పడం అనేది జరిగింది. ఎక్కడో మీటింగ్ పెట్టారట, రాలేదు అని చెప్పి అతను వేరే పని మీద. అంటే ప్రయారిటీస్ అనేవి, ప్రాధాన్యత అనేది మనం మన గిరిజనులు కాకుండా, మన సమస్యల మీద కాకుండా మనం వ్యక్తిగతంగా కొన్ని కొన్ని వ్యవహారాలు అనేవి జరుగుతున్నాయి.
ఎంటెక్ అయిపోయింది. She gold medalist PhD,
దాన్ని అధిగమించి మనకి మనలో కూడా ఈ తెగల మధ్య కూడా మొదట అయితే కార్యక్రమం లేకపోతే దాన్ని చెప్పడానికి సూచనలు ఇచ్చి ఇవన్నీ చేసి కాస్త దాంట్లో కూడా అరేంజ్ అయ్యాయి.
9th grade Germany వెళ్ళిపోతాను.
అలాగా మొదట మాట్లాడవలసిందిగా ఎమ్మెల్యే అందరినీ కోరుతున్నాను. చెప్పింది తెలుసు, గైడెన్స్ ఇచ్చి
క్లారిటీ ఇచ్చేస్తాను సార్. ఏముంది అనేది ఇచ్చేస్తాను. మీరు ముందు
Shri Satyanarayana గారు, State President, All India ST Employees Association. తెలంగాణలో రాజకీయ లబ్ధి కోసం కాదు, మానవ ఏర్పరిచిన ప్లాట్ఫామ్ మీద కుటుంబం చదువుకున్నా, ఉద్యమం చేస్తున్నా, నేను నా ఫ్యామిలీ కాకుండా రాబోయే తరంలో నా జాతికి అన్యాయం జరుగుతుందని ఊహించుకొని ముందుకు వచ్చి నా జాతికి అన్యాయాన్ని బయటికి లాగడానికి.